అమర కళాకారుడు గద్దర్ ప్రథమ వర్ధంతి సందర్భంగా మంగళవారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో తెలంగాణ ప్రజానాట్య మండలి రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో వర్ధంతి సభ నిర్వహించారు. ఈ మేరకు సిపిఐ, ఏఐటియుసి ప్రజా సంఘాల నాయకులు ముందుగా గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మాటి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, అభ్యుదయ రచయితల సంఘం జాతీయ కార్యదర్శి వేల్పుల నారాయణ మాట్లాడుతూ తన ఆట పాటల ద్వారా ప్రభుత్వాలను మేల్కొలుపుతూ గద్దర్ ప్రజలకు వారధిగా నిలిచారని అన్నారు. పాటలతో ప్రజల్లో చైతన్యాన్ని కలిగిస్తూ ప్రజలను ఉద్యమాల వైపు నడిపించేలా చేశారని తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో గద్దర్ పాటల ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకంలో ఉద్యమ స్ఫూర్తిని రగిల్చారని కొనియాడారు.
పోటెత్తించిన తూఫ్రాన్ బిడ్డ. మెదక్ జిల్లాలో తూఫ్రాన్ గ్రామంలో ఒక పేద దళిత కుటుంబంలో పుట్టి రచయితగా, గాయకునిగా, ప్రపంచ ప్రఖ్యాతిగాంచే ఉద్యమకారునిగా ఎదిగినటువంటి గద్దరన్న అమరుడై ఏడాది గడుస్తున్నది. ఉన్నత విద్య చదివేటప్పుడే ఉద్యమానికి ఆకర్షితుడై కొంతకాలం బ్యాంకు క్లర్క్గా పనిచేసి ఆ తర్వాత విప్లవోద్యమం వైపు అడుగులు వేసి అనేక మందిని సమీకరించి కళాకారులను జాగృతం చేసి కళాకారుల ద్వారా ప్రజల్ని జాగృతం చేసి ఒక సాంస్కృతిక ఉద్యమానికి సేనానిగా, సైనికుడిగా, ఆఖరు దశలో ప్రజా యుద్ధ నౌకగా కీర్తించబడిన గద్దరన్నకు జోహార్లు అర్పిస్తూ ఆయన బాటలో మనమంతా, ఆయన ఆశయ సాధన కోసం మనమంతా నడుము కట్టవలసిన అవసరం ఉన్నది.
తెలంగాణ ప్రజా నాట్య మండలి జిల్లా కార్యదర్శి ఇనుముల రాజమౌళి అధ్యక్షతన జరిగిన సభలో సిపిఐ, ఏఐటియుసి ప్రజా సంఘాల నాయకులు Gautam Govardhan, Goshika Mohan, K Kanakaraju, M A Ghouse, Mateti Shankar, Tani Rajababu, Chepyala Mahender Rao, కళాకారులు దయా నర్సింగ్, ఎజ్జ రాజయ్య, నూకల మొండి, సంబోధు కుమరయ్య, ఆఫీస్ కార్యదర్శి తోడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చిన్నబోయిన చేతి కర్రతో, ఆ చిన్నబోయిన చే.